ఫోన్ చేసి మళ్ళా ఒక గంట సేపు రథం దగ్గర రావాలను ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి ఒక్కరూ రథం దగ్గరికి రావాలని కోరుకున్నాము. ప్రతి ఒక్కరు ఫోన్ చేసి మూడు గంటల కల్లా రథం దగ్గరికి రావాలను, ఎందుకంటే రా స్వామి రథోత్సవం అయిపోలేదు, ఇంకా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎండ ఎండ.
ఓం నమో వెంకటేశాయ. పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారు వెంకటేశ్వర స్వామి గుళ్ళోను, రామాలయంలోను, మరి ఇక్కడ క్రాస్లోను భోజనాలు ఏర్పాటు చేసి భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ భోజనం చేసుకొని సంతోషంగా మరి తిరిగి మూడు గంటలకి ఇక్కడికి వచ్చేస్తే స్వామివారి రథం మరి గుడికి చేరుతాం. ఓం నమో వెంకటేశాయ. అమ్మా, ఇక్కడ మహిళా భక్తురాలు ఈ గది ఎక్కడ పడిపోయిందంట, మీకు ఏదైనా దొరికింటే ఇక్కడికి తెచ్చి ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
మా కాళ్ళ గజ్జలు ఎవరికైనా దొరికింటే దయవుంచి కోరుతున్నాము. కాళ్ళ గజ్జలు ఎవరికైనా దొరికింటే దయ ఉంచి ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఇది మనందరిది కాదు, భగవంతుడి యొక్క సేవ చేస్తున్న అందరూ కూడా ఆ సేవ భావన మీరు ఎవరు తీసుకొని పోకూడదు. కాబట్టి వారి గజ్జలు వారికి ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. దయ ఉంచి కాళ్ళ గజ్జలు ఎవరికైనా తెలిసింటే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అవునమ్మా? అమ్మా, ఇంకా ఏమ్మా ఒక్క మేడమ్మా, సున్నం ఏమన్నా కావాలమ్మా? సరే అమ్మా. ఏమమ్మా? మంచిదమ్మా, సరే. దయవుంచి ఇంకా ఒక పది నిమిషాలు ఇక్కడ నిలబడతారు దేవుడు, అర గంట టైం ఉంటారు. ఆత్రపడి మాత్రం రాబాకండి, దయ ఉంచి దయ ఉంచి ఆత్రపడి మాత్రం రాబాకండి, దయ ఉంచి ఆత్రపడి మాత్రం రాబాకండి. గంట టైం దేవుడు ఇక్కడే ఉంటాడు, నరసింహ అక్కడే ఉంటాడు, ఎక్కడికి పోరు నరసింహ.
తినడు నరసింహ కన్నా ఆకలి కాదు, అన్న ఆకలి కాదు.
నరసింహకి ఈరోజు భోజనం లేదు, గుర్రమే భోజనం.
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. మా టెంకాయలు కొట్టేసుకుని మీరే.
ఇది సందులోకి రా, అది తోసుకుంటూ అంటారు ఆడ. అక్కడ పోయి గ్యాప్ లేకపోండి బాగుంటుంది. ఇక్కడ దారి కదా, తోసుకుంటూ అంటారు, అక్కడ పోండి.